మేమైతే sankranthi చాలా సెలబ్రేట్ చేసుకున్నాం మంటలు చేసి.
ఓ, భోగి మంటలు వేసారా?
ఆ, భోగి మంటలు అవి చేసాం అక్క.
అయితే ఒక ఆట ఆడదామా?
అవును అక్క.
ఏతో?
ఓకే. అరిసెలు, అమ్మమ్మ గారి ఇల్లు.
బీతో?
బీతో బొబ్బట్లు.
భోగి మంటలు. సితో?
చలి కాచుకోవడం.
డీతో తెలుసా? చూడు బసవన్న. ఈతో ఎగిరే గాలిపటాలు. జీతో? ఎఫ్తో నీ ఎఫ్తో నీ ఏమీ రాదు.
గారెలు.
ఎటొచ్చి ఎఫ్ టూ వెంకీ మామ ఫ్రస్ట్రేషన్ గుర్తొస్తుంది.
ఇంకా
అందుకే ఎఫ్ని వదిలేసి జీకి వెళ్ళిపోతున్నానే.
ఓకే.
జీతో
గారెలు.
gangireddu, గొబ్బెమ్మలు. హెచ్తో హరిలో రంగ హరి, హరిలో రంగ హరి.
Adidas.
Wow, correct guess. ఐతో?
ఇళ్ళ సన్నళ్ళు.
జేతో కరకరలాడే
బాగా జంతికలు. ఈత.
కనుమ పండుగ. రైట్
కనుమ తినే కక్క ముక్క కూరలు.
<laughs> రైట్, వెరీ ఫన్నీ. ఎల్తో?
లడ్డూలు.
ఎంతో?
మకర sankranthi.
అదే కాదు కిరణ్, అయ్యప్ప స్వామి గుడి దగ్గర కేరళలో మకర జ్యోతి దర్శనం కూడాను. ఎన్తో భోగినాడు తినే నువ్వులుండలు. ఓతో ఊరూరా సంక్రాంతే. పీతో?
పీత పొంగళ్ళు.
ఇంకోటి కూడా పల్లెలు. పల్లెలంటే sankranthi.
పల్లెలు అంటే sankranthi, sankranthi అంటే పల్లెలు.
ఆ క్యూతో కోడి పందాలప్పుడు ఏదో అవుతుంది.
క్యూ కట్టిన జనాలు.
ఆ ఆర్ అంటే?
ఆ అంటే రేగి పళ్ళు.
వావ్. ఎస్ అంటే sankranthi సంబరాలు. టీతో?
తాత మనవాళ్ళు.
యూతో యు యువకుల కేరింతలు. ఓకేనా?
ఓకే.
వీతో?
మన ప్రతి ఇంటి వాకిట్లో
ముగ్గులు.
డబ్ల్యూ అంటే వాచీలు. లాజిక్ ఏంటో చెప్పగలవా?
అవునక్క, జాతరలో రకరకాల రంగులతో వాచి వేస్తారు కదా.
ఓ రైట్, ఎగ్జాక్ట్లీ. చివరికి ఎక్స్ వై జెడ్ మిగిలే కిరణు, వీటితో పెద్దగా చెప్పలేమేమో.
జడ్డు ఏంటో నేను చెప్పినాక
చెప్తావా? ఓకే.
జనగంటలు.
చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఆడవాళ్ళు, అమ్మాయిలు, చిన్నపిల్లలు అంతా జడగంటలు వేసుకుంటారు.
అవును.
వావ్ కిరణ్, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది నీకు పెద్ద పండుగ sankranthi పండుగ మీద. ఓకే కిరణ్, నీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ Sankranthi.
యువత వ్యూవర్స్ అందరికీ భోగి, sankranthi, కనుమ శుభాకాంక్షలు. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.
Okay, enjoy, bye.
Bye, thank you.
అమ్మగారి పేరు బాగా ఉంది సమ్మారప్పన్న. ఇచ్చండి. అయ్యగారి పేరు బాగా ఉండాలి సమ్మారప్ప.